2024 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 135 స్థానాలు వచ్చాయి సార్. జనసేన పార్టీకి 21, ఇది అందరికీ తెలిసిందే. వైసీపీకి 11, బీజేపీకి 8. ఓట్ షేర్ చూసుకుంటే కనుక 45.6% టీడీపీకి, వైసీపీకి 39.37%, జనసేన పార్టీకి 6.85%, భారతీయ జనతా పార్టీకి 2.83%. కానీ pawan kalyan అంటూ ఉన్నారు సార్, జనసేన వైసీపీ కంటే పెద్ద పార్టీ అని చెప్పి. నిజంగా పెద్ద పార్టీయా సార్ జనసేన?
అంటే జనసేన పెద్ద పార్టీ అనే కాంటెక్స్ట్ అని అన్నది బహుశా శాసనసభ వేదిక పైన అన్నాడు, బయట అనలేదు కదా. నాకు గుర్తున్నంత వరకు శాసనసభలో అన్నాడు. శాసనసభలో పెద్ద పార్టీయే కదా. సో శాసనసభలో 21 స్థానాలు జనసేనకు ఉంటే 11 స్థానాలు వైసీపీకి ఉంటే పెద్ద పార్టీ కాకపోతే ఏ పార్టీ, చిన్న పార్టీ ఎట్లా అవుతుంది?
కానీ ఓట్ షేర్
ఓట్ షేర్ శాసనసభలో ఓట్ షేర్ ఉండదు కదండి. శాసనసభలో ఉండేది ఓట్ షేర్లు కాదు కదా, శాసనసభలో ఉండేది సభ్యులే. శాసనసభలో సమయం ఇచ్చేది కూడా ఓట్ షేర్ ఆధారంగా సమయం ఇవ్వదు. శాసనసభలో మెజారిటీ ఉన్న వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. ఓట్ షేర్ ఆధారంగా ప్రభుత్వాలు ఏర్పాటు కావు. ప్రభుత్వాలు ఏర్పాటు అయ్యేది ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా ఉంటుంది. వేరే చోట్లప్పుడు దామాషా పద్ధతి అంటారు, ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్. నిన్న కాక మొన్న జర్మనీలో ఎలక్షన్స్ జరిగాయి. సో అక్కడ మీరు ప్రపంచంలో చాలా దేశాల్లో ఈ ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ అనే విధానం ఉంటుంది. అంటే ఒక రాజకీయ పార్టీకి వచ్చిన ఓట్ల ఆధారంగా సీట్లు కేటాయిస్తారు. అలాగే ఒక రాజకీయ పార్టీకి కొన్ని చోట్ల హైబ్రిడ్ మోడల్ కూడా ఉంది. అంటే కొన్నేమో మన పద్ధతిలో ఫస్ట్ పాస్ట్ పోస్ట్ సిస్టమ్ అంటారు మన ఎలక్టోరల్ సిస్టాన్ని. ఫస్ట్ పాస్ట్ పోస్ట్ సిస్టమ్ అంటే ఎవరైతే గెలిస్తే అది 5 ఓట్లతో గెలవని, ఒక్క ఓటుతో గెలవని, వాళ్ళు గెలిచినట్లు లెక్క, ఓటింగ్తో సంబంధం లేదు. సో అందువల్ల మన ఇలాంటి వ్యవస్థ ఉంటుంది. అలాగే కొన్ని సగం సీట్లేమో మన పద్ధతిలో ఫస్ట్ పాస్ట్ పోస్ట్ సిస్టమ్ ద్వారా ఫిలప్ చేస్తారు. మరి సగం సీట్లేమో దామాషా పద్ధతి, ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్, అంటే ఆ పార్టీకి వచ్చిన ఓటింగ్ శాతాన్ని బట్టి సీట్లు కేటాయిస్తారు. అంటే ఈ హైబ్రిడ్ మోడల్లోనో లేదా పూర్తి స్థాయిలోనో ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ ఉన్న చోట ఓటింగ్ని బట్టి ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఇక్కడ ఓటింగ్ని బట్టి మన రాష్ట్రాల్లో ప్రభుత్వాలు రావు. ఇప్పుడు మీకు ఉదాహరణకు తెలంగాణలో 40%, లిటిల్ లెస్ దెన్ 40% వచ్చిన కాంగ్రెస్, అరౌండ్ 40% వచ్చిన కాంగ్రెస్ పార్టీ 65 సీట్లు తెచ్చుకుంది 119లో అధికారంలోకి వచ్చింది. మరి అక్కడ ఆంధ్రప్రదేశ్లో అదే నియర్లీ 40% ఓటింగ్ వైసీపీకి వచ్చింది. ఆడ 111 సీట్స్ వచ్చాయి కదా, అధికారం పోయింది కదా. మరి 40% ఓటింగ్ వచ్చిన తెలంగాణలో పార్టీ అధికారంలోకి వచ్చింది. 40% ఓటింగ్ వచ్చిన ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీ 11 సీట్లకే పరిమితమై ప్రతిపక్ష హోదా కొరకు ఇలా తనలాడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఓటింగ్ పర్సంటేజ్ సంబంధమే లేనప్పుడు శాసనసభ వేదిక పైన డెఫినెట్గా జనసేనే పెద్ద పార్టీ వైసీపీ కన్నా, అనుమానమే లేదు. కానీ జనసేన అధికార కూటమిలో భాగస్వామి కనుక రాజకీయంగా చూసినప్పుడు, డెమోక్రటిక్ స్పిరిట్తో చూసినప్పుడు అధికార పార్టీకి భిన్నమైన వాయిస్ను చట్టసభలో వినిపించాలడం అనేది ప్రజాస్వామిక స్ఫూర్తి. సుప్రీంకోర్టు కూడా అపోజిషన్ పార్టీ గురించి ప్రత్యేకంగా చెప్తే ఇదే మాట చెప్పింది. The importance of opposition ఏంటంటే the other opinion. అధికార కూటమిది ఒక ఒపీనియన్ అయితే సమాజంలో ఏ అధికార పార్టీకి కానీ అధికార కూటమికి కానీ 100% ప్రజల మద్దతు ఉండదు. అధికార కూటమైనా అధికార పార్టీకైనా 40%, 50%, 60% ఉండొచ్చేమో కానీ 100% ప్రజల మద్దతు ఉండదు డెమోక్రసీలో. అందువల్ల డెమోక్రసీలో the other than the ruling voice అంటే అధికార పార్టీ అధికార కూటమి కాని వాయిస్ను వినిపించడానికి ఒక పార్టీ అవసరం, దాన్నే అపోజిషన్ పార్టీ అంటారు. అందువల్ల మెజారిటీ రీత్యా చూస్తే డెఫినెట్గా వైసీపీ కన్నా జనసేనకి ఎక్కువ సీట్లు ఉన్నాయి, పెద్ద పార్టీ శాసనసభ వేదిక పైన. కానీ జనసేన అధికార కూటమిలో ఉంది కనుక ప్రతిపక్ష పార్టీకి ఒక్క సీటు ఉన్నా కూడా దాని ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే డెమోక్రటిక్ స్పిరిట్లో ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా the other voice వినిపించగలుగుతాడు. రూలింగ్ వాయిస్ కాకుండా the other voice ఎవరు వినిపించాలి? ఆ క్రిటికల్ అడ్వర్సోరియల్ వాయిస్ ఉంటుంది. అందుకే మీడియా కూడా ఆ క్రిటికల్ అడ్వర్సోరియల్ పాత్ర పోషించాలి అని ప్రజాస్వామికవాదులు చెప్తుంటారు. అంటే ఒక రకమైన విమర్శక బాధ్యతను సమాజంలో కొన్ని వ్యవస్థలు పోషించాలి. అలా పోషించినప్పుడే డెమోక్రసీ ముందుకు పోతుంది. అందుకే విశ్వవిద్యాలయాలకు స్వయం ప్రతిపత్తి ఇచ్చింది. అందుకే యూనివర్సిటీ స్వతంత్రంగా ఆలోచిస్తూ ఆ సద్విమర్శక బాధ్యత పోషించాలని మీడియా నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేసేది ఆ critical adversarial role. Civil society organisations నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఆ క్రిటికల్ అడ్వర్సోరియల్ రోల్. ఆ క్రిటికల్ అడ్వర్సోరియల్ రోల్ ప్లే చేయాల్సింది కూడా అపోజిషనే. అందువల్ల శాసనసభలో ఒక్క ఎమ్మెల్యే ఉన్నా ఆ ప్రతిపక్ష పార్టీకి ప్రతిపక్ష ఎమ్మెల్యే గౌరవం ఇవ్వాలని ప్రజాస్వామిక స్ఫూర్తి. ఎందుకు ఇవ్వాలి అంటే ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా the other than ruling voice, పాలక వాయిస్ కాకుండా వేరే వాయిస్. ఇప్పుడు ఎన్ని చెప్పినా జనసేన పాలక వాయిస్ను వినిపిస్తుంది తప్ప 21 మంది ఎమ్మెల్యేలున్నా 40 మంది ఎమ్మెల్యేలున్నా the other voice అయితే వినిపించదు కదా. ఇప్పుడు ప్రభుత్వం ఒక విధానాన్ని అనుసరిస్తుంది, ఆ విధానం రైట్ అనే చెప్తారు తప్ప 21 మంది జనసేన ఎమ్మెల్యేలు ఇంకో ఆ విధానంలో ఈ తప్పు ఉందని చెప్తారా? అందువల్ల తప్పు ఉందని చెప్పే వాయిస్ అనేది ఎందుకు కీలకం అంటే ప్రజాస్వామ్యంలో భిన్నమైన ఆలోచనల మధ్య ఘర్షణ వల్లనే సమాజం పెరుగుతుంది. లేకపోతే రాచరికము నిరంకుశత్వం అవుతుంది. రాచరికము నిరంకుశత్వంలో the other వాయిస్కి అవసరం లేదు, ఎందుకంటే రూలింగ్ వాయిసే అథారిటేటివ్గా ఉంటుంది కనుక రాచరికంలో, నిరంకుశత్వంలో, మిలిటరీ పాలనలో ఈ అవసరాలు ఉండవు. The other వాయిస్తో సంబంధమే లేదు, రూలింగ్ వాయిస్దే నడుస్తుంది. కానీ డెమోక్రటిక్ స్పిరిట్ అది కాదు. డెమోక్రసీ యొక్క లక్షణమే the ruling వాయిస్ను కాన్ఫ్రంట్ చేసే the other voice ఉండాలి. అందువల్ల ఒక్క ఎమ్మెల్యే ఉన్న అపోజిషన్ యాజ్ is role. అందువల్ల నా పెద్ద పార్టీ చిన్న పార్టీతో సంబంధం లేదు, సంఖ్యతో కూడా సంబంధం లేదు. ఆ వాయిస్ అది the other voice కనుక ఒక్క ఎమ్మెల్యే ఉన్నా గౌరవించాలి.
గతంలో ఒక మాట అన్నారు సార్ pawan kalyan, ప్రభుత్వంలో ఉంటాం, అట్ the same time ప్రతిపక్షంగానూ ఉంటాము అని చెప్పి.
అలా ఉండాలి అనొచ్చు.
కానీ నిన్న కూడా చెప్పారు సార్, మేమే అధికార పక్షం, మేమే ప్రతిపక్షం అనేసి.
అవి రాజకీయ స్టేట్మెంట్లను మీకు అర్థం కావాల్సింది రాజకీయ స్టేట్మెంట్లు ప్రతిదాన్ని నకశిక పర్యంతం విశ్లేషించలేము. అదొక పొలిటికల్ స్టేట్మెంట్. రెండు ఎట్లుంటారు ఒక్కడే అంటే ఉప ముఖ్యమంత్రిగా ప్రధాన ప్రతిపక్ష నేత హోదాగా ఉండొచ్చా? ఇప్పుడు మన అదే మనం దాన్ని ఎక్స్టెండ్ చేస్తే లాజిక్ను, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan ఉన్నాడు, ఎందుకు 21 సీట్లు ఉన్నారు? మరి 10% ఉన్నాయి కానీ ఎక్కువనే ఉన్నారు కదా అని చెప్పి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా పవన్ కళ్యాణ్కి ఇస్తారా? సాధ్యమే కాదు కదా. అందువల్లనే ఆ పొలిటికల్ స్టేట్మెంట్లను ఎక్స్టెండ్ చేయకూడదని చెప్పేది. పొలిటికల్ స్టేట్మెంట్లను మనం జనరలైజ్గా ఆ స్టేట్మెంట్ లాగానే చూడాలి తప్ప దాన్ని శాంక్టిటీగా తీసుకొని దాంట్లో ఏదో కాన్స్టిట్యూషన్ ఉన్నది అని భ్రమపడి విశ్లేషించకూడదు.
అంటే అసెంబ్లీలోనే చెప్పారు సార్, బయట చెప్పింది కాదు.
అందుకే అంటున్నాను, ఉప ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత హోదా మరి ఆయనకి ఇస్తారా? నాకు చెప్పండి. pawan kalyan రెండు హోదాలు ఇవ్వచ్చా? అందువల్ల అధికార పక్షం వేరు, ప్రతిపక్షం వేరు, రెండు ఒక్కరే, ఒక్క పార్టీ ఎప్పుడు కాదు, ఎప్పుడు సాధ్యమే కాదు. అందుకే చెప్తున్నా కదా, మరి పవన్ కళ్యాణ్కు స్పీకర్ ప్రతిపక్ష హోదా, ఆ లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదా ఇచ్చేయమనండి, మరి అయిపోతుంది కదా. pawan kalyan చెప్పాడు కదా, మేమే అధికార పక్షం మేమే ప్రతిపక్షం అని. సో లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదా కూడా ఇచ్చేస్తే అయిపోతుంది. Deputy chief minister, leader of opposition రెండు ఒక్కరే ఉండగలుగుతారా? అందువల్ల అది ప్రాక్టికల్గా సాధ్యమయ్యేది కాదు. That is only a simple political statement, which should be taken as a political statement only. So ఇక the other voice వినిపించాల్సిన అవసరం ఉంటుంది కనుక అపోజిషన్కు సంఖ్యతో సంబంధం లేకుండా ఆ ప్రాధాన్యత ఉంటుంది. అయితే పెద్ద పార్టీ అనేది కేవలం శాసనసభ వేదిక పైన తేలేది కాదు. ఒక రాజకీయ పార్టీ ఉనికి, భూమిక శాసనసభ మాత్రమే తేల్చదు. బయట మీకు స్థానిక సంస్థల్లో పదవులు ఉంటాయి, మీరు అన్నట్లు ఓటింగ్ షేర్ ఉంటుంది, పార్టీ యంత్రాంగము, నిర్మాణము, సమీకరణ శక్తి, అనేక అంశాలు కూడా ఉంటాయి కదా. అందువల్ల రాజకీయంగా చూసినప్పుడు ఒక రాజకీయ పార్టీగా చూస్తే ఖచ్చితంగా వైసీపీ పెద్ద పార్టీ అవుతుంది తప్ప జనసేన పెద్ద పార్టీ ఏ ప్రాతిపదిక పైన చూసినా కాదు. శాసనసభలో సభ్యత్వం రీత్యా, శాసనసభ పక్ష సంఖ్య రీత్యా చూస్తే జనసేన పెద్ద పార్టీ కాదని ఎవరన్నారు. శాసనసభ పక్షమే రాజకీయ పార్టీ కాదు. రాజకీయ పార్టీ అంటే it is అందులో శాసనసభ పక్షం ఒక భాగమే తప్ప రాజకీయ పార్టీగా ఏ పార్టీని ఒరిజినల్ పార్టీగా గుర్తించాలి అన్నప్పుడు కూడా శాసనసభలో స్ట్రెంత్నే పరిగణలోకి తీసుకోదు ఎన్నికల కమిషన్. ఇప్పుడు చాలా సందర్భాల్లో పార్టీలు చీలినప్పుడు ఇష్యూ వస్తుంది. శివసేన చీలినప్పుడు, ఎన్సీపీ చీలినప్పుడు ఇష్యూస్ వచ్చాయి, ఎవరు ఒరిజినల్ పార్టీ అని. అప్పుడు కూడా కేవలం శాసనసభలో ఉన్న స్ట్రెంత్ ఆధారంగానే ఫలానాదే ఒరిజినల్ రాజకీయ పార్టీని గుర్తించరు. అందువల్ల రాజకీయ పార్టీ అంటే కేవలం ఎమ్మెల్యేలే కాదు, ఎమ్మెల్సీలే కాదు, ఎంపీలే కాదు. రాజకీయ పార్టీ అనేది ఒక విస్తృతమైన వ్యవస్థ. ఆ పార్టీకి ఒక్క సీటు లేకపోయినా పార్టీ ఉంటుంది. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీస్ ఉన్నాయి, వాళ్ళ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో స్థానం లేదు, కమ్యూనిస్ట్ పార్టీ లేదా? మరి ఆ పార్టీ పిలిపిస్తే ఇప్పటికి కూడా కొన్ని వేల మంది రోడ్డు మీదకి వస్తారు. ఎట్లా వస్తారు మరి కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే? కమ్యూనిస్ట్ పార్టీకి అసెంబ్లీలో మెంబర్షిప్ లేదు, కానీ అసెంబ్లీలో మెంబర్షిప్ లేకపోయినా మీరు ఇప్పుడు కూడా సిపిఎంఓ సిపిఐఓ పిలిపివని 5,000 మందో 3,000 మందో 10,000 మందో వస్తారు. అంటే మరి ఆ పార్టీ లేకపోతే రారు కదా. అందువల్ల అసెంబ్లీలో సభ్యత్వమే రాజకీయ పార్టీ ఉనికి కాదు. అసెంబ్లీలో సభ్యత్వం లేకపోయినా రాజకీయ పార్టీకి ఉనికి ఉంటుంది, రాజకీయ వ్యవస్థకు ఉనికి ఉంటుంది. అందువల్ల ఆ యాంగిల్లో చూసినప్పుడు ఖచ్చితంగా వైసీపీ పెద్ద పార్టీ అవుతుంది. శాసనసభ వేదిక పైన మాత్రం జనసేనయే స్ట్రెంత్ ఎక్కువ కనుక ఆటోమేటిక్గా పెద్ద పార్టీ అవుతుంది. శాసనసభ వేదికలో పెద్ద పార్టీ అనేది క్రైటీరియా కాదు, నువ్వు అధికార పక్షమా విపక్షమా అనేది క్రైటీరియా అవుతుంది తప్ప పెద్దదా చిన్నదా అనేది క్రైటీరియా కాదు.